Hi friends, good morning all మెంబర్స్కి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి ఎనిమిదో ఏడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కిలో బాక్స్, ఇరవై కిలో దూసకాయలు, పొడికాయలు, అనకవాంటాలు. త్రీ రేట్ కాయలు వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కోలార్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఇవాళ కోలార్ మార్కెట్ టమాటా ధరల గురించి.